Pawan Kalyan నటించిన They Call Him OG cinema America box office వద్ద రికార్డుల వేట మొదలుపెట్టేసింది. 2025 సంవత్సరంలో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన చిత్రంగా రికార్డ్ క్రియేట్ చేసింది OG. ఇటీవల రిలీజ్ అయిన రజనీకాంత్ కూలీ సినిమా రికార్డ్స్ ని కూడా they call him OG అధిగమించింది. టాలీవుడ్ లోను ఇండియన్ సినిమా రంగంలోనూ అమెరికాలో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన నాలుగవ చిత్రంగా ఘనతని సొంతం చేసుకుందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అమెరికాలో టాప్ 5 ప్రీమియర్ల విషయానికి వస్తే కల్కి చిత్రం $3.9 మిలియన్ వసూలు చేసి అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఇక రాజమౌళి దర్శకత్వం వహించిన RRR movie $3.5 million, Allu Arjun నటించిన పుష్ప 2 చిత్రం $3.34 million, They Call Him OG $3.14 million, Rajinikanth కూలీ చిత్రం $3.04 million వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. సో రైట్ now top position లో ప్రభాస్ ఉన్నాడు. ఇక OG సినిమా అమెరికాలో తొలి రోజు గ్రాండ్ ఓపెనింగ్స్ సాధించింది. కడపటి వార్తలు అందేసరికి ఈ చిత్రం 534 లొకేషన్స్ లో 1455 షోల ద్వారా 11,184 టికెట్లు అమ్ముడైపోయాయి. దాంతో ఈ సినిమా కరెంట్ బుకింగ్ కి భారీ స్పందన కనిపిస్తోందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి.